అమ్మతోటి వాంతింగ్ వస్తుందా నాకు? ఒక్క 2 నిమిషాలు, ఒక్క 2 నిమిషాలు. అయితే కాలుతుంది, అంటే మండుతుంది కడుపులో, ఏం చెప్పుకోలేకపోతున్నా.
Hi friends, welcome to my channel. ఏంటి ఈ ప్యాకెట్ అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు బిర్యానీ challenge చేద్దాం అనుకుంటున్నాను మా వాళ్ళతో. సో వచ్చేసేయండి, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
ఎక్కడ రాదు?
ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే చెప్పండి, ఏం చేస్తున్నావు?
నువ్వే వచ్చి చెప్పుకో. ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నా ఫ్రెండ్స్.
2 నిమిషాల్లో బిర్యానీ అన్నది.
టైమర్ స్టార్ట్ చేసాం, let's start. ఈరోజు బిర్యానీ challenge చేయబోతున్నాము. సో ఎవరు విన్ అవుతారో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. టైమర్ అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను.
స్టార్ట్ చేసావా?
చలో స్టార్ట్. ఏయ్ ఇద్దరు దున్నపోతులు మాత్రం.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఇద్దరు దున్నపోతులు మాత్రం. అరే చిన్న
వీడెవడ్రా యానిమేషన్ ఏనుగులా ఉన్నాడు.
చచ్చిపోయిన కోడేరా నాయన.
ఘాటు బిర్యానీ. కావాలన్నా స్పైస్ చేసుకొచ్చాను తినొద్దాను.
నాదేం లేదు, మీ బావదంతా. ఘోరంగా స్పైసీ ఉంది. అదేంటో నా దాంట్లోనే ఎక్కువ అవుతుంది, ఎక్కువ ఉంది.
కాలుతుంది కడుపులో కానీ చెప్పుకోలేకపోతున్నా.
గమ్మునున్నాడు చూడు. మనం మాట్లాడండి, నాకు బాగా పాడండి. నిజంగానే స్పైసీ ఉంది. ఒక్క నిమ్మకాయ కూడా ఇయ్యలేదు దానికి.
బా.
కారం అవుతుంది ఘోరంగా. వాటర్ లేవు ఫ్రెండ్స్.
మీరు తాగితే తాగండి, లేకపోతే లేదు ఫ్రెండ్స్.
ఘాటుంది. వాటర్. కారం అవుతుంది ఫ్రెండ్స్ ఘోరంగా. ఒక్క పీస్ కూడా ఉండొద్దు.
మరి బొక్కలు కూడా ఉండదా?
ఉండొద్దు. ఘాటు అయితే చాలా ఉంది. ఇది ఏమంటారు దీన్ని? లవంగం చెక్క, దాల్చిన చెక్క, ఇదేదో చెక్క అన్నింట్లోనే వచ్చినాయి. నా దాంట్లోనే వచ్చినాయి ఫ్రెండ్స్. స్పైసీ తినను కానీ స్పైసీ తినాల్సి వస్తుంది. కావాలని నాకు ఎక్కువ ఉన్న ప్యాకెట్ ఇచ్చారు కదా మీరు ఇద్దరు కలిసి. ఎవరి ప్యాకెట్ వాళ్ళు తీసుకున్నారు, తక్కువ ఉన్నది. నాకే ఎక్కువ ఉన్న ప్యాకెట్ ఇచ్చారు. మీకు చెప్పలేదు కదా, ఈరోజు గెలిచిన వాళ్ళే మనకి, అది ఎవరు గెలుస్తారో వాళ్ళకి ఒక ట్విస్ట్ ఉంటుంది, అది లాస్ట్లో చెప్తాను ఫ్రెండ్స్.
గెలిచిన వాళ్ళే ఏంటంటే నెక్స్ట్ అయిపోయిందా?
అయిపోయింది అంది.
ఒక్కరు అయిపోయిందా?
లేదు లేదు, ట్విస్ట్ చెప్పినాక తింటా నేను. వాడు గెలిచిండు ఆల్రెడీ.
గెలిచినవా?
గెలిచిండు చింటూ, అయిపోయింది. ఇప్పుడు ప్లేట్ చూపెట్టు, ప్లేట్ చూపెట్టేసి. ఆడే గెలిచిండు.
అవునా? ఇంకా అయిపోలేదు.
అవునా, ఏంది గెలిచిండుగా?
నీది కూడా ఉందిగా, ఆ ముద్దు ఉందిగా, పెట్టుకో.
లేదు, ఆడు గెలిచినాకనే పెట్టుకుంటా నేను.
ఎందుకు
ట్విస్టులు ఏంటో వినాలి నేను.
ఎందులో పడేసినావు?
బొక్కలు ఉంటుందా?
సో ఈ ఛానల్లో విన్నర్ మా తమ్ముడు. ఏంటంటే ట్విస్ట్ ఏంటంటే గెలిచిన పర్సన్ ఓడిపోయిన మిగతా వాళ్ళకి 500 500 ఇవ్వాలి. అది ట్విస్ట్. సో 500 ఇద్దరికి ఫోన్పే చేసేసి 500 500. నెక్స్ట్ లేదు, నెక్స్ట్ ఛాలెంజ్కి అవి యూజ్ చేస్తామన్నమాట.
మీరిద్దరు.
ఫస్ట్ విన్ అయింది నువ్వు. అబ్బా,
నువ్వు లాస్ట్ విన్నాను కాబట్టి నువ్వు 1000 రూపాయలు కొట్టాలి.
నేను ఫస్ట్ విన్ అయిన వాళ్ళకి అని చెప్పిన. మీ బావ తెలివితోటి ఆ ఒక్క ముద్ద ఆపేసి నిన్ను విన్ చేపించిండు. అబ్బా
చింటూ గెలవడం కోసం నేను ఎన్నిసార్లు ఓడిపోవడానికి అన్నాడు.
ఫ్రెండ్స్,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
స్పైసీ అయితే ఘోరంగా ఉంది, చాలా అంటే చాలాగా.
అంతే ఇక, ఏం లేదు.
మా తమ్ముడే ఎంత అదైతుండో చూడండి. నాది అందుకే ఫుడ్, అందుకే నాది అలానే ఉండిపోయింది.
కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి నాకైతే. ఈమె కూడా ఒక 2 నిమిషాలు తినేస్తా. ఛాలెంజా?
చలో చలో,
వద్దులే.
ఛాలెంజ్ అన్నావురా, తినరా.
రేపు పెట్టుకుందాం మళ్ళీ.
కెమెరా కమాన్. ఈ ఛాలెంజ్లో అయితే నేనైతే ఓడిపోయాను ఫ్రెండ్స్. కొంచెం కూడా తినలేకపోయాను, ఇంతే తిన్నాను. ఎందుకంటే because చాలా అంటే చాలా స్పైసీగా ఉంది, నా వల్ల కాలేదు. Thank you friends. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఏ ఇంకో ప్యాకెట్ ఉందారా? కొంచెం అయినాకనైనా తినాలి అది
Thank you, thank you for watching friends. Friends, video skip చేయకుండా అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఇలాంటి వ్లాగ్స్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఫుల్ స్పైసీ ఉంది బిర్యానీ, బట్ ఎనీవే ఇద్దరైతే తినేసారు. ఇద్దరు పైలు వాళ్ళ మధ్యలో నేనున్నా తినలేకపోయినా. తలకాయలు ఎక్కువ ఊపకండి, ఊకే కింద పడుతుంది. అమ్మ. చెప్పండి.
ఎట్లుందో బిర్యానీ టేస్ట్ చేసినాకైతే స్పైసీ ఉంది, కళ్ళలో వాటర్ వచ్చింది. మీరు నన్ను అబ్జర్వ్ చేసి ఉంటే మాత్రం తిందామని ట్రై చేసిన గట్టిగా, కాకపోతే కాలుతుంది, అంటే మండుతుంది కడుపులో, ఏం చెప్పుకోలేకపోతున్నా. ఎట్లుందంటే ఇంకా దగ్గొస్తూనే ఉంది.
దగ్గేందిరా?
అంటే నాకు స్పైసీతో దగ్గు అంటే కడుపులో ఎస్ కారం అవుతుంది నాకు.
కారం అవుతుంది అని చెప్పు.
సో కారం అయింది నాకు బాగా, కొమ్మలకు పోయి వచ్చినట్టు అనిపించింది నాకైతే జరసేపట్ల.
కారం అవుతుంది కదా, కారం అయ్యింది ఆల్రెడీ.
ఇట్లాంటి వీడియోలు మీకు ఇంకెన్నో కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలుసు కదా ఐడి Shyampavani2024 అనుకోరాదు, సబ్స్క్రైబ్ చేసుకో. బెల్ ఐకాన్ కింద ఉంటే ఇట్లా ట్యాప్ చేసాను అనుకో నోటిఫికేషన్ వచ్చేస్తుంది, చూసుకో.
ఓడాలంటుంది
ఈ వీడియో మాత్రం లైక్ చేయండి, 10 మంది ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
మీకు ఇంకా ఎలాంటి ఛాలెంజెస్ కావాలన్నా కింద కామెంట్ చేసేయండి గాయస్.
మీరు బిర్యానీ ఎలా ఉంది?
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాగుంది ఫ్రెండ్స్, Super friends.
అమ్మతోడు ఆ బిర్యానీ తినలేము ఇంకోసారి అయితే.
చాలా అంటే చాలా స్పైసీగా ఉంది. ఇంకొకసారి అక్కడ తెచ్చుకోవద్దు అనుకుంటున్నాం. అది పేరు చెప్పకూడదు కాబట్టి నేను పేరు చెప్పట్లేదు ఫ్రెండ్స్.
అదంతా అవసరం లేదు గాయస్. మీకు నెక్స్ట్ ఏ ఛాలెంజ్ కావాలో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ గుద్దేసేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా
Shyampavani2024.
Thank you. Subscribe చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you.
Thanks for watching.
ఇలానే నా వీడియోస్ కంటిన్యూ చేయాలి
అరే నేను బ్యాక్గ్రౌండ్ చేస్తున్నా సాంగ్, నువ్వు చెప్పు.
ఫ్రెండ్స్. నా
ఏ గాయస్ నేను చెప్తాను. ఏ guys hello 2024 Shyampavani 2024 do like subscribe చేసుకోండి గాయస్.
ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తారు అనేసి మేము కోరుకుంటున్నాను. మా తమ్ముడి పర్ఫార్మెన్స్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కింద ఈ వీడితో వీడియోలు చేయాలి అనుకుంటే, ఇంకా మా తమ్ముడితో వీడియోలు మీరు చూడాలి అనుకుంటే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మతోటి వాంతింగ్ వస్తుందా నాకు? ఒక్క 2 నిమిషాలు, ఒక్క 2 నిమిషాలు.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే.